Happy Christmas in advance and New Year also. ఈ రోజైతే ఇంకొక మంచి వీడియోతోనైతే మీ ముందుకు వచ్చేసాను, చాలా షాపింగ్ చేయడానికి. చూసారు కదా, ఇవన్నీ అయితే మన ప్రొడక్ట్స్ అన్నమాట. ఈరోజు ఇవన్నీ కూడా రివ్యూ చేసేద్దాం, పదండి వీడియోలోకి. ఫస్ట్ వన్ వచ్చేసి అయితే మనకి టీ షర్ట్ అనమాట. టీ షర్ట్ ఎలా ఉంది అని అంటే మనకి మేరీ క్రిస్మస్ అనేసి ప్రింట్అవుట్ అయితే ఇచ్చేసారు. ఇది సైజెస్ వచ్చేసి న్యూ బోర్న్ బేబీ నుంచి సెవెంటీన్ ఇయర్స్ వరకు కూడా, ఫ్రీ సైజెస్ వరకు కూడా అన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ కాస్ట్ కూడా సైజుని బట్టి డిఫరెంట్ కాస్ట్ అయితే ఉందన్నమాట. అండ్ అన్నిటికీ అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి కూడా మనకి జస్ట్ టూ హండ్రెడ్ బిలోనే వచ్చేసింది అనమాట. ఇది క్లాత్ అయితే చాలా బాగుందండి. క్వాలిటీ అయితే టోటల్గా కాటన్ అయితే వచ్చేసింది. బేబీస్కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా నైస్గా ఉంది. లుక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా. అలాగే దీనికి స్లీవ్స్ వచ్చేసి అయితే షార్ట్ స్లీవ్ అయితే వచ్చేసింది అనమాట. ఇది గర్ల్స్ కి బాయ్స్ కి ఇద్దరికి యూజ్ చేయొచ్చండి, చిన్న పిల్లలే కాబట్టి ఇద్దరికి యూజ్ చేసేలాగా వచ్చేసింది. సైజెస్ కూడా ఉన్నాయి. ఓకే, వన్స్ అయితే చెక్అవుట్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే మనకి white and red colour combination లో అయితే ఇచ్చేసారనమాట. ఇది ప్రింట్అవుట్ వచ్చేసి అయితే చూసారు కదా, శాంటా అయితే ఉంది అండ్ మేరీ క్రిస్మస్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా క్లాత్ వచ్చేసి అయితే మనకి కాటన్ ఇచ్చేసారు. చాలా స్మూత్ గా ఉంది. బేబీస్ కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అండ్ ఇది స్లీవ్స్ వచ్చేసి కూడా షార్ట్ స్లీవ్ వచ్చేసింది. అండ్ నెక్ కూడా రెడ్ ఇచ్చేసాడు. సో ఇది కూడా మనకి గర్ల్స్ అండ్ బాయ్స్ ఇద్దరికి కూడా యూస్ చేసేయచ్చు. చాలా బాగుంది. దీంట్లో కూడా సైజెస్ ఉన్నాయండి. ప్రతి ప్రతి ప్రొడక్ట్ కూడా మనకి డిఫరెంట్ సైజెస్ కి డిఫరెంట్ కాస్ట్ అయితే ఉంది. బట్ అండర్ టూ హండ్రెడ్ లోనే ఉంది కన్ఫర్మ్ గా. మీరు కూడా ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే మనకి ఫ్రాక్ ఇచ్చేసారు గర్ల్స్ కోసం. ఇందులో కూడా డిఫరెంట్ సైజెస్ కి డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉందన్నమాట అండర్ టూ హండ్రెడ్ లో. అండ్ స్లీవ్ వచ్చేసి అయితే మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ లాగా, నార్మల్ పఫ్, పెద్ద పఫ్ ఏం కాదు, నార్మల్ పఫ్ గా ఇచ్చేసారు. అండ్ బ్యాక్ సైడ్ హ్యాండ్స్ కూడా ఇచ్చేసారనమాట. ఇటు ఫ్రంట్ వచ్చేసి అయితే మనకి గిఫ్ట్ టైప్ గా ఉంటుంది కదా, అలా గిఫ్ట్ మోడల్లో అయితే మనకి ముందైతే ఒక బంచ్ అయితే ఇచ్చేసారు. రెడ్ అండ్ వైట్ కాంబినేషన్ లో అయితే నాకైతే చాలా క్యూట్ గా అనిపించింది చూడగానే, చాలా బాగుంటుంది అనేసి అని ఫిక్స్ అయిపోయాను. చాలా బాగుంది ఇదైతే. If in case కావాలి అంటే చెక్అవుట్ చేయండి. నెక్స్ట్ వన్ అయితే క్రిస్మస్ అంటే గుర్తొచ్చే డ్రెస్ అండి, శాంటా డ్రెస్. ఇదైతే పిల్లలకైతే చాలా క్యూట్ గా ఉంటుంది కదా, గర్ల్స్ అండ్ బాయ్స్ కి అయితే చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. క్లాత్ వచ్చేసి అయితే టోటల్ గా కాటన్ ఇచ్చేసారు అండ్ ఫుల్ స్లీవ్స్ అయితే ఇచ్చేసారు. ఎడ్జెస్ లో అయితే నెక్ కి అండ్ హ్యాండ్స్ కి వచ్చేసి అయితే మనకి వైట్ అయితే ఇచ్చేసారు అనమాట. శాంటా డ్రెస్ అయితే నేను చెప్పనక్కర్లేదు, ఆల్రెడీ మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది కదా. అండ్ బటన్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఈ బటన్స్ వచ్చేసి అయితే మనకి తీసేయచ్చు, పెట్టేయచ్చు. సో ఇదనమాట. ఈ శాంటా డ్రెస్ తో పాటు అయితే మనకి పాయింట్ కూడా ఇచ్చేసారు. చూసారు కదా, ఇది పాయింట్ సైజెస్. దీంట్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సైజెస్ అయితే ఉందన్నమాట. డిఫరెంట్ కాస్ట్ కూడా ఉంది. అండ్ అలాగే మనకి క్యాప్ కూడా ప్రొవైడ్ చేశారు. క్యాప్ చూసారు కదా, వైట్ అండ్ రెడ్ తోని ఇలా అయితే వచ్చేసింది అనమాట. సో ఇంకెందుకు లేట్, ఒకసారి అయితే చెక్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే మనకి ప్రింటెడ్ షర్ట్ అనమాట. ఇది కాటన్ క్వాలిటీ వచ్చేసి అయితే కాటన్ అండి. చాలా స్మూత్ గా ఉంది. బేబీస్ కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే చాలా బాగుంది. అండ్ అలాగే నేను ఇందాకైతే స్మాల్ స్లీవ్స్ లో అయితే చూపించాను కదా, ఇది వచ్చేసి అయితే మనకి లాంగ్ స్లీవ్ వచ్చేసిందండి. అండ్ అలాగే నెక్ కూడా వచ్చేసి రెడ్ కలర్ అయితే ఇచ్చేసారు. ఇది ప్రింటెడ్, ప్రింటెడ్ తో పాటు మనకి హ్యాపీ క్రిస్మస్ కూడా వచ్చేసింది అనమాట. మనకి రెడ్ అండ్ గ్రీన్ కలర్ లో అయితే ఇచ్చేసారనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే టోటల్ గా రెడ్ అయితే ఇచ్చేసారనమాట. టీ షర్ట్ మొత్తం కూడా ఫుల్ హ్యాండ్స్ తోని రెడ్ కలర్ అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే మనకి మేరీ క్రిస్మస్ అనేసి క్యాప్ సింబల్ కూడా అయితే వచ్చేసింది. ఇది కూడా మనకి బాయ్స్ అండ్ గర్ల్స్ కి ఇద్దరికి కూడా పర్ఫెక్ట్ గా సూటబుల్ అయ్యేదన్నమాట. క్లాత్ కూడా చాలా బాగుంది, కాటన్. ప్రతి క్లాత్ కూడా పిల్లలకి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మంచి క్లాత్ అయితే ప్రొవైడ్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది క్లాత్ విషయంలో అయితే. అండ్ ప్రైస్ కూడా ప్రైస్ కి తగ్గట్టుగా మనకి చాలా రీజనబుల్ రేట్ లో అయితే వచ్చేసింది అనేసి నేనైతే షూర్ గా చెప్పగలుగుతాను. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే మనకి టోటల్ గా వైట్ గా వచ్చేసిందండి. ఇప్పుడు నేను ఇది వరకు చూపించిన ప్రొడక్ట్స్ లో అయితే మనకి రెడ్ తోని అలా ఉంది కదా, ఇదైతే టోటల్ గా వైట్ అయితే వచ్చేసింది అనమాట. షార్ట్ స్లీవ్ అయితే వచ్చేసింది. అండ్ శాంటా వచ్చేసి ఇక్కడ హైలైట్ చేశారు. సో రిమైనింగ్ వాటిలలో మనకి just merry Christmas, happy Christmas అని ఉంది కదా, ఇందులో శాంటాని హైలైట్ చేసేసారనమాట. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఈజీగా మనకి పిల్లలకైతే వేసేయచ్చు, తీసేయచ్చు అనమాట. చాలా బాగుంది. ఓకే, అలాగే దీని కాస్ట్ కూడా మనకి అండర్ టూ హండ్రెడ్ వరకు అయితే వచ్చేసింది అనమాట. అండ్ సేమ్ మనకి డిఫరెంట్ సైజెస్ లో మనకి డిఫరెంట్ కాస్ట్ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే ఇది బేబీ గర్ల్స్ కండి. ఇది క్లాత్ అయితే చాలా బాగుంది. వెల్వెట్, లైట్ వెల్వెట్ లో అయితే ఇచ్చేసారు. వితౌట్ స్లీవ్స్ తోనైతే ఇచ్చేసారు, రెడ్ అండ్ వైట్ లో. చాలా క్యూట్ గా ఉంటారు కదా పిల్లలు అయితే ఇందులో. అండ్ ఇందులో అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనకి సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంది. అండ్ కాస్ట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉందన్నమాట. ప్రతిదీ కూడా నేను మీకు చెప్పాను, టూ హండ్రెడ్ బిలోలోనే ఉంది. ఒకసారి అయితే చెక్ చేయండి. అండ్ అలాగే దీనికి ఒక కోట్ కూడా ఇచ్చేసారు. కోట్ వచ్చేసి అయితే మనకి వైట్ కలర్ అయితే ఇచ్చేసారనమాట. చూసారు కదా, ఇదైతే కోటు చాలా క్యూట్ గా ఉంది, చిన్న చిన్నగా బుల్లి బుల్లిగా ఉంది అనమాట. ఇట్లా ఇలా వేసేయాలి. సో ఇదనమాట టోటల్ గా అయితే ఇలా ఉంది. టోటల్ లుక్ వచ్చేసి అయితే ఇదనమాట. న్యూ బోర్న్ బేబీస్ నుంచేసి మనకి సిక్స్టీన్ ఇయర్స్ బేబీస్ వరకు ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క ప్రొడక్ట్ అయితే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే మనకి బేబీస్ కోసం అనేసి ఇచ్చేసారు. ఇదైతే మనకి హై నెక్ అయితే ఇచ్చేసారండి. చాలా స్పెషల్ గా అనిపించింది నాకైతే. అండ్ అలాగే దీనికి బ్యాక్ సైడ్ అయితే జిప్ కూడా ప్రొవైడ్ చేశారు, ఈజీగా పిల్లలకి వేసేసేలాగా అనమాట. అండ్ ఫ్రంట్ వచ్చేసి అయితే మనకి బ్లాక్ బెల్ట్ అయితే ఇచ్చేసారు. చాలా క్యూట్ గా అనిపించింది నాకైతే ఈ డ్రెస్ చూడగానే. ఎందుకంటే మనకైతే నెక్స్ అయితే ఆల్మోస్ట్ రౌండ్ లేదు అని అంటే స్క్వేర్ ఆ టైపే ఎక్కువ ఇస్తుంటారు కదా. సో పిల్లలకి ఇలా డిఫరెంట్ గా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది వితౌట్ స్లీవ్స్ తోని. If in case మీకు స్లీవ్స్ వద్దు అనుకుంటే ఇన్సైడ్ అయితే ఏదైనా టీ షర్ట్ వేసి కూడా ట్రై చేయొచ్చు మీరు. ఇందాక నేను ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్స్ అయితే చూపించాను కదా, అలా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది హండ్రెడ్ పర్సెంట్ గా. అండ్ అలాగే మీకు చెప్పాను కదా టూ హండ్రెడ్ బిలో అయితే ఉంటుంది. ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి, మీ మీ పిల్లలకి తగ్గట్టుగా ఆ సైజులో అయితే పెట్టేయండి. సో చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇదే అన్నమాట. చాలా క్యూట్ క్యూట్ గా అనిపించింది కదా ప్రతి డ్రెస్ కూడా, అన్ని కూడా జస్ట్ టూ హండ్రెడ్ బిలోనే ఉంది. అండ్ ఈ ప్రోడక్ట్ లింక్ వచ్చేసి అయితే మనకి డిస్క్రిప్షన్ అండ్ బయోలో అయితే ఉంటుంది, ఒక్కసారి అయితే చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే బై కూడా చేయండి. అండ్ అలాగే ఇవన్నీ ప్రొడక్ట్స్ కూడా నేను ఎక్కడ తీసుకున్నానో చెప్పలేదు కదా, మన మీషో అండి, మీషో నుంచే తీసేసుకున్నాను. ప్రతి ప్రోడక్ట్ కూడా జస్ట్ టూ హండ్రెడ్ బిలో అయితే ఉంది. సైజుని బట్టి కొంచెం కాస్ట్ అయితే అటు ఇటుగా చేంజ్ అవుతుంది. Thank you, thank you for the watching and support me. Please like, share, subscribe. Thank you.